పాత వాహనాన్ని ఉపయోగిస్తున్నారా? అది రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీకి ముందు తయారైందా? అయితే దానికి high security registration plate H S R P బిగించుకోవాల్సిందే. ద్విచక్ర వాహనం నుంచి నాలుగు చక్రాల బండ్ల వరకు ఏవైనా సరే ఇకపై ఈ నెంబర్ ప్లేట్ను తప్పనిసరిగా అమర్చుకోవాల్సిందే. దీనికి రవాణా శాఖ సెప్టెంబర్ ముప్పైవ తేదీని గడువుగా నిర్ణయించింది. ఈ మేరకు మార్గదర్శకాలతో బుధవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. వాహన రకాన్ని బట్టి నెంబర్ ప్లేటుకు కనిష్టంగా రూపాయలు మూడు వందల ఇరవై నుంచి గరిష్టంగా రూపాయలు ఎనిమిది వందలుగా ఛార్జీలను ఖరారు చేసింది. నకిలీ నెంబర్ ప్లేట్లకు అడ్డుకట్ట వేయడం, దొంగతనాలను అరికట్టడం, వాహనాలు రహదారి భద్రత లక్ష్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో రవాణా శాఖ ఈ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి తయారైన వాహనాలకు హెచ్ఎస్ఆర్పి నెంబర్ ప్లేట్ నిబంధన ఇప్పటికే అమలవుతుంది. ఇప్పుడు పాత వాహనాలకు దీన్ని తప్పనిసరి చేశారు. పాత వాహనాలకు కొత్త నెంబర్ ప్లేట్ ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత వాహన యజమానిదే అని రవాణా శాఖ తెలిపింది. అది లేని వాహనాలను అమ్మాలన్నా, కొనాలన్నా రవాణా కార్యాలయాల్లో పేరు మార్చుకోవడం సాధ్యం కాదు. వాహన బీమా, పొల్యూషన్ సర్టిఫికేట్ వంటివి కూడా జారీ చేయరు. గడువు తర్వాత హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగే వాహనాలపై కేసులు నమోదు చేస్తారు. వాహన తయారీ సంస్థలు తమ డీలర్ల వద్ద హెచ్ఎస్ఆర్పి బిగించే సదుపాయాన్ని కల్పించాలి. ఈ సమాచారం, నెంబర్ ప్లేట్ ధరలు డీలర్ల దగ్గర కనిపించేలా ప్రదర్శించాలి. వాహనదారు ఇంటికే వెళ్లి నెంబర్ ప్లేట్ బిగిస్తే అదనంగా రుసుం తీసుకోవచ్చు. SV ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.